Hi friends, welcome to Tenali all in one creations. First time నా ఛానల్ చూసారు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఈరోజు మీకు ఒక మంచి వీడియో చూపిస్తానండి, ఆధ్యాత్మికతకి సంబంధించిన వీడియో. ఈ స్వామివారు అందరికీ తెలుసు కదా, అవధూత దత్త పీఠాధిపతి జగద్గురువులు పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ గారు ఇవాళ కాదండి, ఇవాళ నేను వీడియో పెడుతున్నా కదా, నిన్న మన పెదరావూరు తెనాలిలోని పెదరావూరు స్వామీజీ ఆశ్రమం ఉంది, ఆ ఆశ్రమంకి వస్తున్నారు. ఇవాళ ప్రోగ్రామ్స్ అవన్నీ చాలా బాగా జరుగుతాయి. తప్పకుండా ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చక్కగా చూడండి. ఇప్పుడు మనం ఎంట్రన్స్ వచ్చామండి, పెదరావూరు వచ్చాము. పెదరావూరులో కొంచెం 1 కిలోమీటర్ మెయిన్ వంతెన దగ్గర నుంచి 1 కిలోమీటర్ లోపలికి వస్తే రైట్ సైడ్ రోడ్డు వస్తుందండి. రైట్ సైడ్ రోడ్లో స్వామివారి ఆశ్రమం ఉంది. మరియు ఇవాళ ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇవాళ విగ్రహ ఆవిష్కరణ అండి. ఆంజనేయ స్వామి విగ్రహ ఆవిష్కరణ ఉందండి. ఇదిగోండి, అంటే స్వామివారు వచ్చి మన సచ్చిదానంద స్వామివారు వచ్చి ఓపెన్ చేస్తారనమాట ఆంజనేయ స్వామి విగ్రహం. ఈ లోపల ఇంకా ఎవరు చూడకూడదు, ఇలా క్లాత్ పెట్టేశారు. ఇవన్నీ చక్కగా వాకి ముందు కూడా కింద ఈ ఎంట్రన్స్ చక్కగా టైల్స్ అవన్నీ వేశారు. ఈ టైల్స్ దగ్గర కూడా ఇది ముగ్గేనండి, అచ్చు అచ్చు అన్నమాట. ఇప్పుడు అచ్చులు వస్తున్నాయి కదా, చాలా నీట్గా వచ్చింది. దీపారాధనకి రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మీకు ఆశ్రమం చూపిస్తాను. అక్కడ విగ్రహావిష్కరణ ఇందాక చెప్పా కదా, ఇదంతా సపోటా తోట. ఇప్పుడు మనం వచ్చి స్వామివారి ఆశ్రమం చూద్దాము ఎలా ఉందో. 11 గంటలకి ఆంజనేయ స్వామి విగ్రహావిష్కరణ. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆశ్రమం కొత్తగా కడుతున్నారు, ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. వాళ్ళు చక్కగా ముగ్గులు వేసుకుంటారు. మీకు పార్ట్ 2 కూడా రేపు వస్తుంది ఫ్రెండ్స్, రేపు పెడతాను పార్ట్ 2 విగ్రహావిష్కరణ స్వామివారిది, అట్లా A to Z మొత్తం. ఇది కూడా ఇంపార్టెంట్ వీడియోనే, ఇది కూడా ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మనం విడిగా అంటే ఆశ్రమానికి ఇట్లా రాలేము. చూద్దాం, చాలా నీట్గా చాలా బాగుంది.
ఫ్రెండ్స్ కొత్తగా కట్టారు కదా, ఇంకా ఓపెన్ చేయలేదు. గురువు గారు వచ్చి ఇంకా లోపలికి వెళ్ళి అంతా చూస్తారు. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. గురువు గారు వచ్చినాక వెళ్ళొచ్చంటండి. ఈ లోపల మహిళలందరూ చక్కగా రంగవల్లులు వేస్తున్నారు. చక్కగా గుమ్మానికి పసుపు కుంకుమ అన్నీ పెడుతున్నారు. చాలా బాగుంది లోపల కూడా. వద్దన్నారు, వద్దన్నాక మనం ఇంకా వెళ్ళకూడదు కదండి. గురువుగారు వచ్చి గురువుగారు లోపలికి వచ్చినాక అప్పుడు మనం వెళ్ళాలంట. సరే, ఎంత బాగున్నాయో. ఇది పెట్టి ఇలా పిండి రుద్దేస్తారు. కొంచెం దగ్గర ఇది అన్ని మోడల్స్ నిన్న మీ మెట్ల మీద చూపించా కదా. పెద్ద పెద్ద ఓకే. మనం ఇప్పుడు ఇందాక ఆశ్రమం చూసాం కదా, గురువు గారు వచ్చినాక ఇంకా చూపిస్తాను. ఈ లోపల ఇక్కడ జరిగే కార్యక్రమాలు చూద్దాము.
তারপর জিজ্ঞাসা করে এগুলো নিয়ে।
వస్తారు ఇప్పుడిప్పుడే, ఒక 10:30 అయింది ఇప్పుడు అంతేను.
అబ్బాయి వెళ్ళాడా బియ్యం కట్టరా ఉంటుంది కానీ బియ్యం క్లాత్ ఉంటుంది కానీ ఇలాంటిది పన్నా.
ఫ్రెండ్స్, ఈ మోడలు విగ్రహము ఇంకా మనకు ఒక కొద్దిసేపట్లో విగ్రహ ఆవిష్కరణ జరుగుతుంది. జనం ఇప్పుడిప్పుడే వస్తున్నారు.
తులసాకు తమలపాకులు ఫ్రెండ్స్. ఇది తులసాకు, తులసాకు మాల వేస్తారట్టుంది స్వామివారికి. ఇదేమో విడి ఆకులు. విగ్రహావిష్కరణ అవ్వంగానే స్వామివారు గురువు గారు పూజ చేస్తారు. స్వామివారికి ఆ పూజకు కావాల్సినవన్నీ రెడీ చేసేసారు. ఆంజనేయ స్వామివారికి నిమ్మకాయల మాల, అరటిపళ్ళు అంటే ఇష్టం కదా, అందుకని అరటిపళ్ళు కూడా రెడీ చేసుకున్నారు ఫ్రెండ్స్. ఇంకా మెయిన్ ఎంట్రన్స్కి చక్కగా పూలతో అలంకరిస్తున్నారు. ఇవన్నీ ఒరిజినల్ పూలమాలలు. బాగుంది కదా అసలు అలంకరణ అంటేనే బంతిపూలు. ఇప్పుడే కాళ్ళల్లో కూడా వస్తుంది. చక్కగా మామిడి తోరణాలు చక్కగా పూలతో అలంకరిస్తున్నారు. ఇప్పుడిప్పుడే వస్తున్నారు అందరూ. వచ్చిన వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పడకుండా కొంచెం ఎక్కువ చైర్సే ఉంచారు ఫ్రెండ్స్.
भीमरूपधरि असुर संहारे रामचंद्र के काज सवारे। महाभरत सम तुम प्रिय भाई। सगावै अस कहि श्रीपति कंठ लगावै। सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित अहीसा। यम कुबेर दिगपाल जहाँ ते कवि कोविद कहि सकै।
స్వామీజీ వచ్చే టైం అయిందండి, ఇంకా 5 మినిట్స్లో వస్తారు.
सुग्रीव कीन्हा राम मिलाया राजपद दीन्हा। विभीषण माना लंकेश्वर भय सब जग जाना।
యుగ సహస్రయోజన బలభాను లీలోతాహి మధుబలజ.
ఇవాళ ఒక రూపకల్పనకి దారి తీయటం, ఎవరి మనసులో ఇది చేరాలో, ఎవరికి అవకాశం ఇది ఇవ్వాలో, ఎవరికి ఇది ప్రాప్తి కలగాలో ఆ కుటుంబానికి ఇక్కడ ఆ ప్రాప్తి కలగ పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళకి అవకాశం వస్తుందని.
ఫ్రెండ్స్, ఇంకా గురువు గారు ఒక్కొక్క 5 నిమిషాల్లో వస్తారట స్వామీజీ గారు. ఈ లోపల మా వాళ్ళందరూ కొంచెం గ్యాదర్ అయ్యి కొంచెం ప్రాక్టీస్ చేస్తున్నారు, ఎలా వేద్దాము ఏంటి అని చెప్పి. ఫస్ట్ అలాగా కర్రలకి దండం పెట్టుకోవాలండి.
కానీ ఇది ఒక తపస్సు అండి.
అది కోలాటం వేసే వాళ్ళకి అది ఒక పద్ధతి అనమాట.
అటువంటి తపస్సు చేసింది ఒక మహాతల్లి గ్రామస్తురాలు.
ఫస్ట్ ఫస్ట్ నేల మీద పెట్టుకొని దండం పెట్టుకుంటారు.
ఆవిడ తపస్సు ఫలితమే ఈ తోటలో పవిత్రత ఉండాలి.
ఇలాగా ఇలా కర్రలకి దండం పెట్టుకోండి.
ఆ పవిత్రమైన మనసు ఇక్కడ ఉండటం వలన ఇంత స్థలం ఇవ్వగలిగిన పట్ల పట్టండి.
అది
అటువంటి మహనీయుల్ని మనం స్మరించుకోవడం తప్పులేదు, వాళ్ళని అభినందించడంలో తప్పులేదు. ఒక మంచి పని చేసిన వాళ్ళని మనం ఎప్పుడు గుర్తుంచుకోవాలి. స్వామీజీ ఎంత అవకాశం ఉన్నా కూడా మనందరికీ ఒక ఆయన అడిగాడు, అక్కడ వెంకటేశ్వర స్వామి గుడి కడుతుంటే మైసూరులో, స్వామి అప్పాజీ డబ్బంతా నేను ఇస్తానని. నీ డబ్బు నీది కావాలంటే అకౌంట్లో వేసుకో, నాకు ప్రతి ఒక్కరు ఈ స్థలం ఇచ్చిన తర్వాత చెట్లు కొట్టకండి అని. చూడండి, ఇవాళ మనం అంతా ఎంత ప్రశాంతమైన వాతావరణంలో ఇంత ఆనందాన్ని అనుమతిస్తూ స్వామివారు రాబోతుంటే చక్కని భజనతో హనుమాన్ చాలీసాతో మనం ఇంత అద్భుతమైన కార్యక్రమంలో పాల్గొనగలిగే మాట
ఇంకొక 2 నిమిషాల్లో గురువు గారు వస్తారు. ఈ లోపల ఇంకందరూ ఇలాగా నించున్నారు
అంత శక్తిని కనుక మనమంతా అనవసరంగా మిగతావన్నీ వదిలేద్దాం. చూడండి, రోడ్డుకి ఎంత దూరంలో ఉన్నాము, ప్రశాంతమైన వాతావరణంలో.
స్వాగతం పలకటానికి గురువు గారికి.
ఇంతకంటే మనకు అవకాశం ఎక్కడ వస్తుందండి? మన మనస్సు ఆయన మీద లగ్నం చేయకుండా ఆ ఫోన్ మనతో ఎప్పుడూ ఉండేదే, మనం ఉన్నంతకాలం ఉంటుంది. అందుకని ఈ అవకాశం మాత్రం మనకి దొరకదు. స్వామివారు వస్తున్నారంటే అది మన అందరి అదృష్టం. కాబట్టి ఆ ఫలితాన్ని మనం తప్పకుండా అనుగ్రహించడానికి వస్తున్నారు కనుక మనం అవకాశాన్ని తీసుకోవాల్సిందిగా కోరుతూ జై గురుదత్త.
గురువు గారు వచ్చేటప్పుడు అండి పూర్ణ కుంభంతో స్వాగతం పలుకుతారు. ఇంక అందుకని పెద్ద పెద్ద వాళ్ళందరూ నించున్నారు, సిద్ధాంతులందరూ స్వామివారికి స్వాగతం పలకడానికి. గురువు గారు అటు నుంచి వస్తారండి.
జై బోలో గణపతి సచ్చిదానంద స్వామీజీకి, అవధూత దత్తపీఠం శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీకి.
జై.
జై గురుదత్త. అందరూ ఎదురు చూసేటటువంటి మహోన్నతమైనటువంటి దివ్య మనోహరమైనటువంటి స్థానం స్వామి వారికి.
ముందుగా స్వామివారు లోపల ఆశ్రమంలోకి వెళ్ళారు. ఒకసారి అదంతా చూసి అప్పుడు మనకి అక్కడ కూర్చుంటారు. కూర్చొని విగ్రహావిష్కరణ ప్లస్ కొంచెం స్వామివారు ప్రసంగం చెప్తారు.
హోమాలు అంతా జరగాలి.
ఈ ఆశ్రమం పైన కూడా ఒకసారి చూడటానికి వెళ్ళారు స్వామీజీ గారు. కిందకి రాగానే ప్రసంగం స్టార్ట్ చేస్తారు. పంతులు గారులందరికీ అండి. ఓకే.
అప్పాజీ వచ్చేసినారు. అవధూత దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీకి జై. బోలో గణపతి సచ్చిదానంద స్వామీజీకి. అత్యంత అద్భుత.
కొంచెం ఆగండి అమ్మ, కొంచెం.
భువనాని సర్వా సకృత్యయాభిరపి సంవసానః. దీపారాధన దేవతాభ్యో నమః. గంధపుష్పాక్షత సమర్పయామి. నమస్కారాన్ సమర్పయామి.
ఇవాళ వీడియోలో అండి పెదరావూరి పరిసరాలు, అక్కడ ఆశ్రమము, స్వామీజీ రావటం చూశారు కదా. రేపు ఇదే టైంకి విగ్రహ ఆవిష్కరణ మరియు ఆ రోజు మధ్యాహ్నము పద్మావతి కళ్యాణ మండపంలో స్వామివారు అరిసెల మీద నడిచారనమాట. ఆ కార్యక్రమం కూడా రెండు కలిపి రేపు ఇదే టైంకి పెడతాను. తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చూడండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాత్రమే కాదండి, స్వామీజీ వారిని మన చుట్టాలందరూ, మన బంధుమిత్రులందరూ చూడాలి కాబట్టి వాళ్ళకు కూడా ఈ వీడియోని, రేపు వచ్చే వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. నమస్తే.